श्रीमात्रे नम कल वैधात्र कति कति भजन तेनाव शिद्य कौवा नवती पति कैरापी धन्य महादेव पीता तव सती सतीम चरए कुभ्याम संग కురవక తరో రపలభ మహాసతీ మహాతల్లి కొందరు సరస్వతిని కొందరు లక్ష్మీని స్వాధీనపరుచుకొని విద్యాపతులు లక్ష్మీపతులు కలుగుతున్నారని కానీ నీవు మాత్రం ఎవరికీ వశం కావు దగ్గర కావు దోహాద క్రియ కోరే గోరెంటు చెట్టున్నట్టు కూడా నీ స్పర్ నీయవు నీ స్పర్శ తగలనీయవు నీ ఆలింగము పతి పరమేశ్వరునికే సొంతము కదా శ్రీయా విద్యా నమతం కీర్తి మమీతం సుపుత్రం ప్రాదత్తే తవ జుటీతి कामाक्षि करुण त्रिलोक्यमाधिक्यं त्रिपुरपरि प्रनायिनी प्रणायिनि प्रणामच्यपदे शमित दुरिते कीणाकुरिते तल्ली नी दयवन विद्या विमल कीर्ति नी भक्तुलकु అభివృద్ధి కలుగుతుంది నీ పాద సేవ వల్ల త్రిలోకాధిపత్యమే సిద్ధిస్తుంది కనుక నీవే లక్ష్మి సరస్వతి పార్వతి సమన్వయ రూపం ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్య అని శ్లంఘించబడే విద్యారాజ్ఞా దేవి ఆరాధన వల్ల విద్యలు సిద్ధిస్తాయి విద్యారాజ్ఞ మాత్రే నమ రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా రక్తబంధం విలువ నీకు తెలియదురా రాతి బొమ్మల్లో కొలువైన శివుడా రక్తబంధం విలువ నీకు తెలియదురా నుదిటి రాతలు రాసే ఓ బ్రహ్మదేవా తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా తెలుసు చెట్టంత నా కొడుకు తిరిగి తెచ్చియగలవా నీ మహిమలు రాతి బొమ్మల్లో కొలువైన శివుడా రక్తబంధం విలువ నీకు తెలియదురా నుదుటి రాతలు రాసే ఓ బ్రహ్మదేవా తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా తెలిసింటే తిరిగి తెచ్చేయగలవా నీ మహిమతో రాతి బొమ్మల్లో కొలువైన శివుడా రక్తబంధం విలువ నీకు తెలియదురా పువ్వునై నీ పూజ చేశాను నీరునై నీ అడుగు పాదాలు కడిగాను ఒక్క పొద్దులు ఉంటు ముడుపు చెల్లించాను దిక్కు నోవని మొక్కి ధీమాగా ఉన్నాను తొలిసూరు కొడుకని ఈశ్వరా బొమ్మల్లో కొలువైన శివుడా రక్తబంధం విలువ నీకు తెలియదురా నుదుట రాతలు రాసే ఓ బ్రహ్మదేవా తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా పిలుపుకై అల్లా ఆడిపోయాను చిన్న నోట తొలిసారి అమ్మ అని పలికితే అమ్మాని పిలుపుకై అల్లా చిన్న నోట తొలిసారి అమ్మాని పలికితే ఆడ జన్మను నేను గెలిచాననుకున్నాను పురిటి నొప్పుల బాధ ఈశ్వరా పురిటి నొప్పుల బాధ ఈశ్వరాని తల్లి పార్వతి శంకరా పార్వతికి ఒక నీతినా ఈ తల్లి గుండెల్లో నచితి మంటనా రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా రక్తబంధం విలువ నీకు తెలియదురా నుదుటి రాతలు రాసే ఓ బ్రహ్మదేవా తల్లి కొడుకుల ప్రేమ నీ ఎరుగవురా శివరాత్రి శిలకు నైవేద్యమైనాను దీప మారనిక పడిగా పులున్నాను శివరాత్రి శిలకు నైవేద్యమైనాను దీప మారానిక పడిగా పులున్నాను కళ్ళలో వేగుమా దీవెననుకున్నాను కడుపులో పేగును కోస్తావనుకోలేదు ీ ఆజ్ఞ లేనిది ఈశ్వర చిన్న చీమైన కొట్టదుర శంకరా నీ ఆజ్ఞ లేనిది ఈశ్వరా చిన్న చీమైన కొట్టదుర శంకరా ఎందు బొమ్మల్లోన కొలువైన శివుడా రక్తబంధం విలువ నీకు తెలియదురా మొదటి రాతలు రాసే ఓ బ్రహ్మదేవా తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా తెలుసుంటే చెట్టంత నా కొడుకును తిరిగి తెచ్చియ్యగలవా నీ మహిమతో श्री नमः